Welcome to Honey Mummy kitchen. చూడండి, ఇవాళ వేడివేడిగా వైట్ రైస్. ఇది చూడండి, నిన్న ఉసిరికాయ పచ్చడి కలిపానండి, టేస్ట్ చూద్దామని.
ఇంకో లోటా తీసురా, గ్లాసు కానీ లోటా కానీ.
కాలుతుంది. ఇది ఫుల్ వీడియో, లాంగ్ వీడియో పెట్టామండి మన ఛానల్లో, చూడండి ఒకసారి అందరూ. చాలా మామంటాం, నిన్నే కదా కలిపింది. అబ్బా ఎంత బాగుందోనండి అసలు. ఒకసారి మన ఛానల్లో లాంగ్ వీడియో ఉంది చూడండి, చూసి మీరు కూడా కలుపుకోండి. చాలా బాగుందండి పచ్చడి, బాగా వచ్చింది. ఇంకొంచెం ఊరాలి కాయి. చూడండి ఎంత బాగుందో ఉసిరికాయ ముక్క. సరేనండి, ఉంటామండి, బాయ్.